హాయ్ అండి, welcome back to ammucute channel. ఈరోజు వీడియోలో ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో చెప్తానండి, తప్పకుండా ట్రై చేయండి.
Wow mummy super.
ఈ రెసిపీ వచ్చేసి మా తోడి కోడలు చేసిందండి, చాలా టేస్టీగా ఉంది.
సూపర్.
సో రెసిపీ కోసం ముందుగా రైస్ని వాష్ చేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ కేజీన్నర వరకు రైస్ తీసుకున్నామండి. సో ఇది నార్మల్ రైస్ కాబట్టి వీటిని నానబెట్టట్లేదు. సో ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైనర్లో వేసి వాటర్ ఏమీ లేకుండా వార్చుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ స్పైసెస్ కూడా ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా పచ్చిరొయ్యని వేయించుకుందామండి. సో కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రొయ్యలు వేసి బాగా ఫ్రై చేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఇంకొక 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఓకేనా? 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేయండి. 1 మినిట్ తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని మరొక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. సో మనకి పచ్చిరొయ్యలో ఉన్నటువంటి వాటర్ అనేది బయటకు వచ్చే వరకు బాగా ఫ్రై చేయాలండి. ఓకేనా? సో ఈ విధంగా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. సో వాటర్ అనేది ఏమీ లేదు కదా, సో మనకి ఫైనల్గా ఆయిల్ అనేది ఉందండి. ఈ విధంగా ఆయిల్ తేరుకున్న తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అందులో మిక్సీ పట్టినటువంటి మసాలా పేస్ట్ 1.5 స్పూన్ వరకు వేసుకోండి. ఇది వచ్చేసి 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క. ఈ విధంగా మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు నాన్ స్టాప్గా ఫ్రై చేస్తూ ఉండండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టి. సో మసాలా మొత్తం రొయ్యలకి బాగా పట్టే విధంగా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత అందులో ఫైనల్గా సరిపడా కారం వేసుకోండి. కారం అనేది ఎక్కువే పడుతుందండి, సో చూసి వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ రైస్ ప్రిపేర్ చేయాలండి. సో బిర్యానీ కోసం ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకుని 1 మినిట్ పాటు బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసినటువంటి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అందులోనే 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. సో ఆనియన్స్ మనకి మెత్తగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. అక్కడ వీడియో స్కిప్ అయిందండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసినటువంటి పచ్చిరొయ్యలు వేసుకుని 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి.
ఓకేనా? సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం అందులో సరిపడా వాటర్ అనేది వేసుకోవాలండి. సో ఈ బిర్యానీని కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఒక లైటింగ్ అనేది బాగా తక్కువగా ఉంటుంది, ఏమనుకోవద్దు. అందులో సరిపడా వాటర్ వేసుకోండి. గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకుని వాటర్ని తెల్లకాగనివ్వండి. అందులోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఓకేనా? సో అందులో సరిపడా 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకుని బాగా కలపండి. ఈ విధంగా వాటర్ బాగా కాగుతున్నప్పుడు రైస్ అనేది వేసుకోండి. సో ఆల్రెడీ మనం రైస్లోంచి వాటర్ అనేది తీసాం కదండి. సో డైరెక్ట్ రైస్ అనేది వేసేస్తున్నాం. అదే బాస్మతి రైస్ అయితే 1 అవర్ పాటు నానబెట్టుకోవాలండి. సో ఇది నార్మల్ రైస్ కాబట్టి సో నానబెట్టాల్సిన పని లేదనమాట. నార్మల్ రేషన్ రైస్ అండి ఇది. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి బిర్యానీని ఉడికించండి. ఓకేనా? సో మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి రైస్ అనేది ఎంతవరకు ఉడికిందో అనేది. ఈ విధంగా గరిటతో ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి బిర్యానీని ఉడకనివ్వండి. సో దగ్గర పడే వరకు బిర్యానీ రైస్ని ఉడికించాలండి. సో ఫైనల్గా మనకి రైస్ అనేది దగ్గర పడింది. ఒకసారి చెక్ చేసుకోండి రైస్ అనేది మెత్తగా ఉడికిందో లేదో. రైస్ అనేది కరెక్ట్గా ఉడికిందండి. సో వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. సో మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కదపకుండా అలా ఉంచేయండి. ఓకేనా? ఫైనల్గా ప్రాన్స్ బిర్యానీ రెడీ అండి. ఈ విధంగా బిర్యానీని కట్టెల పొయ్యి మీద చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. తక్కువ మసాలాతో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ప్రాన్స్ బిర్యానీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you.
Thank you. Bye friends.